Praise lord. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి నూట నలభై ఒకటవ పాఠం నేర్చుకుందాము. ఈ నూట నలభై ఒకటవ పాఠం పేరు పుట్టుకతోనే గుడ్డివాడైన వ్యక్తికి యేసు చూపు తెప్పించాడు. ఈ పాఠంలోని విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము ఒకటి నుంచి పద్దెనిమిది వచనాల్లో మనం చదువుకోవచ్చు. మీ యొక్క బైబిల్ని తెరిచి ఈ పాఠంలో చెప్పబోయే విషయాలన్నీ కూడా మీరు గమనించండి. ఈ పాఠంలో మనం చూ మనం చూడబోయే విషయం ఏంటంటే, పుట్టుగుడ్డువాడైన భిక్షగాడికి యేసయ్య చూపు తెప్పించాడు. యేసు ఇంకా యెరూషలేములోనే ఉన్నాడు. అది విశ్రాంతి రోజు. యేసు ఆయన శిష్యులు నగరంలో నడుచుకుంటూ వెళుతున్నప్పుడు పుట్టుకతోనే గుడ్డివాడైన ఒక భిక్షగాడిని చూశారు. శిష్యులు యేసును ఇలా అడిగారు, రబ్బీ, ఎవరు పాపం చేయడం వల్ల ఇతను గుడ్డివాడిగా పుట్టాడు? ఇతనా, ఇతని తల్లిదండ్రులా? ఒక వ్యక్తి తల్లి గర్భంలో ఉన్నప్పుడే పాపం చేస్తాడా అని శిష్యులు ఆలోచిస్తూ ఉండవచ్చు. దానికి యేసు ఇలా జవాబిచ్చాడు, ఇతను పాపం చేయడం వల్ల, ఇతని తల్లిదండ్రులు పాపం చేయడం వల్ల ఇతను గుడ్డివాడిగా పుట్టలేదు. కానీ ఇతని ద్వారా ప్రజలు దేవుని పనులు చూడగలిగేలా ఇది అవకాశం కల్పించింది. కాబట్టి అతను లేదా అతని తల్లిదండ్రులు పాపం చేయడం వల్ల అతను గుడ్డివాడిగా పుట్టలేదు. బదులుగా ఆదాము చేసిన పాపం వల్ల మనుషులంతా అపరిపూర్ణతతో, గుడ్డితనం వంటి లోపాలతో పుడుతున్నారు. అయితే ఆ వ్యక్తి గుడ్డితనం దేవుని పనుల్ని వెల్లడి చేసే అవకాశాన్ని యేసుకు ఇచ్చింది. ఆయన వేరే సందర్భాల్లో కూడా రోగుల్ని బాగు చేసినప్పుడు దేవుని పనుల్ని వెల్లడి చేశాడు. తాను ఈ పనులు చేయడం అత్యవసరమని నొక్కి చెప్తూ యేసు ఇలా అన్నాడు, మనం పగటిపూట నన్ను పంపించిన తండ్రి పనులు చేయాలి. రాత్రి రాబోతుంది, అప్పుడు ఎవ్వరూ పని చేయలేరు. నేను లోకంలో ఉన్నంతకాలం నేనే లోకానికి వెలుగును. అవును, యేసు త్వరలోనే చనిపోయి సమాధి చీకట్లోకి వెళ్తాడు. అక్కడ ఆయన ఏమీ చేయలేడు. అప్పటి వరకు ఆయన ఈ లోకానికి వెలుగు ఇస్తాడు.
ఇంతకీ యేసు ఆ గుడ్డివాడిని బాగు చేస్తాడా? ఒకవేళ చేస్తే ఎలా బాగు చేస్తాడు? యేసు నేల మీద ఉమ్ము వేసి దానితో బురద చేశాడు. దాన్ని అతని కళ్ళ మీద పూసి వెళ్ళి సిలోయేము కోనేరులో కడుక్కో అని చెప్పాడు. అతను యేసు చెప్పినట్టే చేశాడు. అప్పుడు అతనికి చూపు వచ్చింది. జీవితంలో మొట్టమొదటిసారి చూడగలుగుతున్నందుకు అతను ఎంత సంతోషించి ఉంటాడో ఊహించండి. అతను గుడ్డివాడని తెలిసిన ఇరుగు పొరుగు వాళ్ళు, ఇతరులు అతను బాగవ్వడం చూసి చాలా ఆశ్చర్యపోయారు. ఇతను అడుక్కునేవాడు కాదా అని వాళ్ళు అన్నారు. కొంతమంది అవును అతనే అన్నారు. ఇంకొంతమంది దాన్ని నమ్మలేక అతను కాదు, అతనిలా ఉన్నాడంతే అన్నారు. కానీ ఆ భిక్షగాడు నేనే అతన్ని అని జవాబిచ్చాడు. అప్పుడు వాళ్ళు మరి నీకు చూపు ఎలా వచ్చింది అని అడిగారు. అందుకు అతను ఇలా జవాబిచ్చాడు, యేసు అనే ఒక ఆయన బురద చేసి దాన్ని నా కళ్ళ మీద పూసి సిలోయేము దగ్గరికి వెళ్ళి కడుక్కో అని చెప్పాడు. నేను వెళ్ళి కడుక్కున్నప్పుడు నాకు చూపు వచ్చింది. వాళ్ళు ఆయన ఎక్కడ ఉన్నాడు అని అడిగారు. దానికి ఆ భిక్షగాడు నాకు తెలీదు అన్నాడు. ప్రజలు ఆ భిక్షగాడికి భిక్షగాడిని పరిసయ్యుల దగ్గరికి తీసుకెళ్లారు. అతనికి చూపు ఎలా వచ్చిందో వాళ్ళు తెలుసుకోవాలనుకున్నారు తెలుసుకోవాలనుకున్నారు. అతను వాళ్లకు ఇలా చెప్పాడు, ఆయన నా కళ్ళ మీద బురద పూశాడు, నేను కడుక్కున్నాను, చూడగలుగుతున్నాను. పరిసయ్యులు ఆ భిక్షగాడితో కలిసి ఆనందించలేదు. బదులుగా వాళ్లలో కొంతమంది యేసును దూషిస్తూ ఇలా అన్నారు, ఈయన దేవుని దగ్గర నుండి వచ్చినవాడు కాదు, ఎందుకంటే ఈయన విశ్రాంతి రోజును పాటించట్లేదు. అయితే ఇంకొంతమంది ఒక పాపి ఇలాంటి అద్భుతాలు ఎలా చేయగలడు అన్నారు. అలా ఒక్కొక్కరు ఒక్కోలా మాట్లాడారు. కాబట్టి వాళ్ళు, ఆయన చూపు తెప్పించింది నీకే కదా, ఇంతకీ ఆయన గురించి నువ్వు ఏమంటావు అని చూపు వచ్చిన ఆ భిక్షగాడినే అడిగారు. అతను ఏమాత్రం సందేహించకుండా ఆయన ఒక ప్రవక్త అన్నాడు. పరిసయ్యులు అందుకు ఒప్పుకోలేదు. అతను అతను యేసు కలిసి ప్రజల్ని మోసం చేస్తున్నారని వాళ్ళు అనుకుని ఉండవచ్చు. కాబట్టి వాళ్ళు ఆ భిక్షగాడి తల్లిదండ్రుల్ని పిలిపించి అతను నిజంగా గుడ్డివాడో కాదో తెలుసుకోవాలనుకున్నారు. విన్నారు కదండి, ఇంతటితో ఈ పాఠం పూర్తయింది. ఈ పాఠం విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు తన జ్ఞానం ఇచ్చి నడిపించునుగాక. ఆమేన్. God bless you.